ఆ మన ముసుగులు. కమ్యూనికేషన్ యొక్క అసలు ఉద్దేశం తన అసలు వ్యక్తిత్వాన్ని ముసుగు లోపల వ్యక్తిని తెలుసుకోవడమే. ఈ ముసుగులు తెరలు తొలగిపోవడానికి పాలిభాగస్తునికి మనం కమ్యూనికేషన్ ద్వారా తగినంత ధైర్యం, నమ్మకం కలిగించాలి. లోపల ఇందాక పొద్దున అనుకున్నాం కదా, ఆ ముసుగులోంచి మనిషి బయటికి రావాలి. ఆ ముసుగులో ఉన్న మనిషిని మనం కనుక్కోవాలి. అలా రావాలి అని అంటే ఆ అసలు వ్యక్తి తెలుసుకోవాలంటే ఈ ముసుగులు తెరలు తొలగిపోవడానికి పాలిభాగస్తునికి మనం కమ్యూనికేషన్ ద్వారా తగినంత ధైర్యం, నమ్మకం కలిగించాలి. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వే నెంబర్ వన్ నా జీవితంలో. మనం ఇలా ఇలాగా నిజంగా యథార్థంగా చెప్పామనుకోండి, అవతల వ్యక్తికి ఎంతో ధైర్యం వస్తుంది. అంటే నేను బయటకు వచ్చినా కూడా, నేను నన్ను నేను కనపరుచుకున్నా కూడా నన్ను తక్కువ చేసి చూడదు, నన్ను తక్కువ చేసి చూడ్డు అనేటువంటి ధైర్యం వస్తుంది. కొంతమందికి నా గురించి అంతా చెప్పేస్తే నువ్వు ఇలాంటి వాడువా, ఒరే నేను ఇలాంటి వాడు అనుకోలేదు నిన్ను అంటారేమో అని భయం, అందుకని రారు, లోపల దాక్కుంటారు. అయితే భార్యాభర్తల మధ్యలో దేవుడు చేసిన ఈ బంధంలో ఆ ఒకరినొకరు ధైర్యం ధైర్యపరచుకోవాలి, నమ్మకం కలిగించుకోవాలి. తద్వారా ఈ కమ్యూనికేషన్ ద్వారా జరిగితే ఈ ధైర్యం కానీ ఇవ్వగలిగితే అప్పుడు అసలు వ్యక్తులు బయటకు వస్తారు, వాళ్ళిద్దరూ కలుసుకుంటారు, ఇద్దరు కలుసుకుంటారు. మనసుల్లోంచి అసలు వ్యక్తి బయటకు వచ్చి, యువతల యువతల సైడ్ నుంచి కూడా అసలు వ్యక్తి బయటకు వచ్చి వాళ్ళిద్దరూ కలుసుకుంటే ఎంత సంతోషంగా ఉంటుందో.